రక్షకాన ఇరవై తొమ్మిదవ పాట రెండవ భాగము ముప్పై ఒకటి నుండి. రక్షకాన వందనాలు, శ్రీ రక్షకాన వందనాలు. మరణమును జయించి లేచి తిరిగి బోధ చేసినావు. నిత్యము నా యొద్ద నుండి నిర్ణయించుకొన్నావు. సృష్టికి బోధించుడని శిష్యులకు చెప్పినావు. నమ్మి స్థానమొంది రక్షణంబు కలుగునన్నావు. రక్షకాన వందనాలు. దీవించి శిష్యులను దేవలోకమేగినావు. నరకము తప్పించి మోక్షపురము స్థిరపరిచినావు. మహిమగల బ్రతుకునకు మాదిరిగా నడిచినావు. దేవుడవని నీ చరిత్ర లో వివరము చూపినావు. త్వరగా వచ్చి సభను మోక్షపురము కొంచెం పోయుదవు. రక్షకానా వందనాలు. నేను చేయలేనివన్నీ నీవు చేసి పెట్టినావు. యేసుక్రీస్తు ప్రభువ నిన్ను ఏమని స్తుతింపగలను? బైబులలో నిన్ను నీవు బయలుపరుచుకున్నావు. రక్షకానా వందనాలు. భూమి చుట్టూ సంచరించి బోధకులను పంపినావు. సర్వదేశాలయందు సంఘము స్థాపించినావు. అందరకు తీర్పు రాక ముందే బోధ చేసినావు. పెళ్ళు విందునందు వధువ పీఠము నీ చెంత నుండు. రక్షకానా వందనాలు. ఏడేళ్ల శ్రమలయందు ఎందరనో త్రిప్పుదవు. హార్మగెద్దోను యొద్ద మందు ధ్వజము నెత్తుదవు. న్యాయకులను వేసెదవు నరకమందు తక్షణంబే. సాతానును చెరసాలలో వేసెదవు. రక్షకానా వందనాలు. వసుధ మీద వెయ్యి సంవత్సరంబులేలుదువు. కోట్ల కొలది ప్రజలను సమకూర్చి రక్షించెదవు. రక్షకానా వందనాలు. వెయ్యేళ్ళు నీ సువార్త వినిన వారి కుండు తీర్పు. రక్షకానా వందనాలు. పడవేసెదవు సైతానును కడకు అగ్నిగుండమందు. రక్షకానా వందనాలు.
కడవారి తీర్పుండు అంత్యకాలమందు మృతులకెల్లా నీకును నీ సంగమునకు నిత్యమును జయము జయము. రక్షకా నా వందనాలు.